వినాయక చవితి అనగానే గల్లీ గల్లీలో విగ్రహాలు, చప్పట్లతో సందడి చేస్తున్న డీజేలు పెట్టడం చూస్తాం. ముఖ్యంగా ఎన్నికల సమయంలో గణపతి విగ్రహాలకు ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి గ్రామంలో కనీసం 10 విగ్రహాలు ఉంటాయి. కానీ ఈ గ్రామస్తులు కుల మతాలకు అతీతంగా జాతీయ స్ఫూర్తితో ఒక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆచారం గత 40 సంవత్సరాలకు పైగా అలాగే ఉంది అని చెప్తారు. ఇతర గ్రామాల్లో మాదిరిగా ఈ గ్రామంలో కూడా గల్లీ గల్లీకి ఒక వినాయక విగ్రహం ఏర్పాటు చేయలేదు. రానున్న ఎన్నికల్లో పాల్గొనే రాజకీయ నేతలు, రాజకీయ అభ్యర్థులు ఈ ఎన్నికల్లో పాల్గొని విరాళాలు అందజేస్తామని భావిస్తున్నప్పటికీ వాళ్ళు పట్టించుకోరు. గ్రామానికి ఒకటే విగ్రహం పెడతారు. వినాయక చవితికి ముందుగా గ్రామస్తులు నిర్వాహక కమిటీగా ఏర్పడి కమిటీ ఆమోదం మేరకు ఈ నిర్ణయం తీసుకుంటారు. ఇతర గణేష మండపాలలో లాగా చప్పట్లు కొట్టడం, డీజేలు, డాన్సులు చేసే కార్యక్రమాలు ఉండవు. ఇంతకు ఎక్కడ ఈ గ్రామమో తెలుసా? అప్పట్లో చిన్న గ్రామంగా ఉన్న కేశవపురం ఇప్పుడు ప్రత్యేక గ్రామ పంచాయతీగా ఏర్పడిన అదే ఆనవాయితీని కొనసాగిస్తూ ఆనందంగా వినాయక చవితి ఉత్సవాలను జరుపుకుంటామని గ్రామస్తులు చెప్తున్నారు. ఉత్సవాలను కులమతాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి జరుపుకుంటామని గ్రామ పూజారి దుర్గి శ్రీనివాస్ శర్మ చెప్తున్నారు.